వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా.
గవర్నమెంట్ స్కూల్ అర్హత సాధించిన ఉపాధ్యాయులు ఉంటారు. ప్రైవేట్ స్కూల్ ఇంటర్, డిగ్రీ ఆ పైన చదివిన ఉపాధ్యాయులు ఉంటారు. Science lab, computer lab, games, I I T foundation ఇలా అన్ని సౌకర్యాలు గవర్నమెంట్ కొంతవరకు కల్పిస్తున్నాయి. ప్రైవేటు స్కూళ్ళు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాయి. బుక్స్, మధ్యాహ్న భోజనం పథకము ఇలా గవర్నమెంట్ స్కూల్లో ఫ్రీగా ఎన్నో కల్పించబడుతున్నాయి. అదే ప్రైవేటు స్కూల్లో కల్పించబడవు. ఇన్ని సంపూర్ణమైన సౌకర్యాలు గవర్నమెంట్ అందిస్తున్న తల్లిదండ్రులు మాత్రం ప్రైవేటు స్కూల్ని ఎందుకు ఎంచుకుంటున్నారు? ఈ తేడాని ఒకసారి గమనించండి. ప్రైవేటు స్కూల్ యాజమాన్యం ఉద్యోగ సిబ్బంది పిల్లలు తమ స్కూల్లోనే చదువుతున్నారు. మరి గవర్నమెంట్ టీచర్స్ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? ప్రైవేట్ యాజమాన్యం టీచర్సు ప్రతిభ ఆధారంగా శాలరీ ఇస్తుంది. దానివల్ల టీచర్సు ఎక్కువ కష్టపడి పిల్లల్ని ప్రతిభావంతులుగా తీర్చిదిద్దుతున్నారు. మరి గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదివినా చదవకపోయినా, పాస్ అయినా పాస్ కాకపోయినా గవర్నమెంట్ మంచి శాలరీ ఇస్తుంది. వేసవి సెలవుల్లో ప్రైవేట్ యాజమాన్యం స్కూల్ విద్యార్థుల ప్రతిభను, టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కనపరిచిన ప్రతిభను ఫ్లెక్సీల ద్వారా మరియు ఉపాధ్యాయుల తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి స్కూల్ గురించి వివరంగా చెప్పి తమ పిల్లల భవిష్యత్తుకు మార్గం అనే నమ్మకాన్ని కలిగిస్తున్నారు. మరి గవర్నమెంట్ స్కూల్ యాజమాన్యం ఏం చేస్తుంది? అంత నమ్మకాన్ని ఎందుకు కలిగించలేకపోతుంది? ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఇంటర్, డిగ్రీ ఆ పైన ఉపాధ్యాయులతో మంచి ఫలితాన్ని సాధిస్తుంది. మరి గవర్నమెంట్ స్కూల్ యాజమాన్యం ఎందుకు సాధించలేకపోతుంది? ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్ మధ్య ఇంత తేడా ఉందండి. గవర్నమెంట్ టీచర్స్ తలుచుకుంటే పైన సమస్యలు అధిగమించడం చాలా తేలిక. ఓకేనండి, పిల్లలను ఎక్కడ చేర్పించాలో మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే ప్రైవేటు స్కూల్కి గట్టి పోటీ ఇస్తూ గవర్నమెంట్ స్కూల్ కూడా నెంబర్ వన్ స్థానంలో ఉండాలని కోరుకుంటూ మీ s telugu tv.